రైతు సోదరులందరికీ నమస్కారం. ఇక్కడ రైతు సోదరులే కాదు, టెర్రస్ గార్డెన్ వాళ్ళు కానీ, సిటీలో ఉండే ఎవరైనా సరే ప్రకృతిని ప్రేమించే వాళ్ళందరికీ కూడా నా నమస్కారాలు. ఇక్కడ మేము రెండో సంవత్సరం ఇక్కడ grama bazaar సంస్థ పెడతాం. ఇక్కడ నేను ఎన్నో సంవత్సరాలుగా వస్తూ ఉన్నాను ఇక్కడ ఎగ్జిబిషను. ఇక్కడ ఒక వ్యక్తే దీనిని నడుపుతా ఉన్నారు. ప్రభుత్వాలకు కానీ, వ్యవసాయ యూనివర్సిటీలకు కానీ, అధికారులకు కానీ ఒకటేం చెప్పదలుచుకున్నానంటే, మన రాజధానిలో పెట్టినప్పుడు ఎక్కడెక్కడి నుంచో రైతులందరూ కూడా వచ్చి చూస్తున్నారు. రైతులు రావాలి అని అంటే ఒకరోజు వాళ్ళు ఆ గ్రామం నుంచి రావాలి అని అంటే వాళ్ళకి ఖర్చు, తర్వాత వాళ్ళు ఆ పొలం వెళ్ళే సమయం వేస్ట్ అయిపోతుంది. ఇన్ని వేల మంది ఇక్కడికి రావాలంటే ఇవాళ ఉండే దీంట్లో ఆ తిరగటానికి అయ్యే డీజిల్ ఖర్చు ఎంతో అవుతుంది. ఇటువంటి ప్రతి జిల్లాలో చాలా వ్యవసాయాధికారులు ఉన్నారు, ప్రభుత్వాలు ఉన్నాయి. అక్కడే రైతు సదస్సుగా గనక ప్రతి సంవత్సరం గనక ఆర్గనైజ్ చేయగలిగితే రైతులు కాదా, రైతులకు నాలెడ్జ్ వస్తుంది. మేము చేసేది పూర్తిగా సేంద్రియ పద్ధతుల్లో ఆకులతో చేసిన కషాయాలతో మేము చాలామంది రైతులకి ఇవ్వగలిగాం. ఎంతమంది రైతాంగంలో రైతులకి అని అంటే 1% ఉంటుంది, పర్సెంట్ కూడా లేదు. కానీ మేము పోయిన సంవత్సరం మనం వాడిన రైతుల వల్ల 9,000 బస్తాల ఎరువులు తగ్గించగలిగాం. అదే ఈ సంవత్సరం మేము 20,000 బస్తాల పైన ఎరువులు తగ్గించగలిగాం. 20,000 బస్తాల పైన తగ్గించామని మేము చెప్పడానికి కారణం ఏంటంటే, మేము ఇచ్చిన ప్రతి రైతు పేరు, ఊరు, పంట ఎంత ఎరువులు తగ్గించాడు అనేది కూడా మా దగ్గర ఒక లెక్క ఉంటుంది. ఒక్క grama bazaar అనే ఒక అతి చిన్న సంస్థ ఇంత చేసిందంటే, ఇన్ని కంపెనీలు, బయో ఫర్టిలైజర్ కంపెనీస్ అనండి, లేకపోతే సుభాష్ పాలేకర్ గారి విధానంలో చేసే అన్నీ గనక చేస్తే మనం 1,85,000 కోట్ల పైన సబ్సిడీగా భారత ప్రభుత్వం ఇస్తుంది. అవి తగ్గించడానికి వీలుంటుంది. మనం ఎంతోమంది ప్రజలు ఇవాళ రసాయనాలు తిని ఆరోగ్యాలు దెబ్బతిన్నాయని అంటున్నారు. నేను తిరిగే గ్రామాల్లో మొట్టమొదటి ప్రశ్న అడిగేది, మీ ఊర్లో ఎంతమంది క్యాన్సర్ పేషెంట్లు ఉన్నారు, ఎంతమంది కిడ్నీ పేషెంట్లు ఉన్నారు అని అడుగుతాను. ఇప్పటిదాకా ఏ ఊర్లో కూడా మా ఊర్లో క్యాన్సర్ పేషెంట్ లేడు అని చెప్పలేదు కూడా. అందువల్ల ఒక్క వ్యక్తి అతనుకుండే ఒక కోరికతో ఇలాంటి ఎగ్జిబిషన్ను సంవత్సరానికి 2 సార్లు చేస్తుంటే, ప్రభుత్వం వ్యవసాయానికి చేస్తాను అనే దాంట్లో ఇది ప్రతి జిల్లాలోనూ ప్రతి సంవత్సరం ప్రతి 6 నెలలకి గనక ఇలా చేస్తే మనం 4-5 సంవత్సరాల్లో మన భూమి బాగుపడుతుంది, రైతులకి ఇంకొక ఆదాయం పెరుగుతుంది. ఇక్కడ మీరు గనక చూస్తే నర్సరీలు ఉన్నాయి, ఫామ్ ఎక్విప్మెంట్ ఉన్నాయి, మొక్కలు అందంగా పెట్టుకోవటానికి స్టాండ్లు చేసేవాళ్ళు ఉన్నారు. కొంతమంది మంచి ఉద్యోగాల్లో ఉంటూ వాళ్ళ కోరిక మొక్కలను పెంచడంలో ఆనందాన్ని, టెన్షన్ని తగ్గించేస్తుందని రకరకాల క్రియేటివ్ ఇంటీరియర్ డెకరేషన్లో పెట్టుకునే విధంగా చిన్న చిన్న చేసే మన స్టాల్ దగ్గరే ఉన్నారు. ఇలాగ ఎంతోమంది ఉన్నారు. ఇట్లాగ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఒకే వేదిక ఇంత దీంట్లో ఎగ్జిబిషన్లో ఇక్కడికి వచ్చినప్పుడు రైతులందరికీ కూడా ఒక చోట ఓహో ఇలా తెలుస్తుంది అని చెప్పటం కూడా చాలా తేలికవుతుంది. అండ్ ఇక్కడ అందరూ కూడా ఎవరికి ఓహో వాళ్ళు ఆ నర్సరీ పెట్టారా, వీళ్ళు ఇది పెట్టారా అని ఎవరికి మా కోపాలు కానీ బాధలు కానీ లేవు. ఒకళ్ళ దగ్గర ఉంది, మనం నెక్స్ట్ ఇయర్ ఎలా పెరుగుదాము, ఇంకోటి మనం ఇంకోటి కాంపిటేటివ్గా చేయాలి అనే ఒక పోటీ తత్వం ఏర్పడుతుంది. ఆ పోటీ తత్వం ఏర్పడే కొలది మనలో మన కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి. ఇవాళ భారత ప్రభుత్వం ఇవాళే బడ్జెట్ మరి చేసినప్పుడు 1,00,000 కోట్ల నిధిని అంకుర సంస్థలకు ఇచ్చారు. అట్లా కొన్ని అంకుర సంస్థలు వస్తాయి. ఇవన్నీ రావటానికి ఇలాంటి ఎగ్జిబిషన్లు చాలా దోహదపడతాయి. ఇలాంటి దోహదపడే దానికి ఇక్కడ ప్రభుత్వం ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే, ఒక వ్యక్తి చేసినప్పుడు ప్రభుత్వం చేయటానికి ఇది ఒక పెద్ద శ్రమే కాదు. దీని మీద మనసు పెట్టి ప్రభుత్వం, ప్రభుత్వ యంత్రాంగం చేయాలని నా కోరిక. ఇక్కడ అంటే ఇప్పటిదాకా ఈ ఎగ్జిబిషన్ వల్ల లాభాలు, దానివల్ల మన గ్రామాల్లో కూడా పెట్టగలిగితే, కనీసం జిల్లా ఎక్కడైతే ఉందో ఆ జిల్లా కేంద్రంలో అయినా పెట్టగలిగితే అన్నాను. మేము గ్రామ బజార్లో మా దగ్గర చదివిన వాళ్ళు అంటూ ఎవరూ లేరండి. మా దగ్గర ఉంది బీఎస్సీ కానీ, బీఎస్సీ బాగా చదువుకున్న ఆయన దగ్గర నుంచి 5వ క్లాస్ ఫెయిల్ అయిపోయిన అబ్బాయి కూడా ఉన్నారు. అంటే వాళ్ళకి భగవంతుడు ఇచ్చిన శక్తితో వాళ్ళు తయారు చేసి ఎవరూ తయారు చేయలేదు. ఐఐటి చదువుకున్నామన్న వాళ్ళు మా దగ్గర ఇంటర్న్షిప్కి వచ్చారు గ్రామ బజార్కి. ఏం చదువుకున్నారు కొంతమంది ఇప్పుడు ఇక్కడ చూస్తే వాళ్ళ తల్లిదండ్రులకు సహాయం చేయటానికని మేము ఐఐటి చేసాం సార్, మేమంత హ్యాపీగా లేము, లేకపోతే డిగ్రీ చేసామంటున్నారు. అంటే వాళ్ళు చేసే దీనిని మనం నువ్వు పల్లీలు అమ్ముకుంటున్నావా, బోండాలు అమ్ముతున్నావా అని మనం అనుకోక్కర్లేదు. నాకు జరిగిన ఒక పర్సనల్ అనుభవం చెప్తాను. మా దగ్గర మా ఆఫీస్కి నెమ్జాప్ గ్రోత్ ఫిట్ కావాలని ఒక అబ్బాయి వచ్చాడు. ఆ మాటల్లో అతన్ని ఏమడిగామంటే, ఏం చేస్తున్నావు అని అంటే, నేను ఐటీలో ఉన్నానండి అని అన్నాడు. మంచిదే కదా అంటే, లేదు సార్, నాకు 40 ఎకరాలు ఉంది, 40 ఎకరాల్లో నేను పండించుకోవాలని కోరిక ఉందండి, కానీ నాకు ఒక ఉద్యోగం పోయింది, నాకు పెళ్ళి ఫిక్స్ అయిపోయింది, క్యాన్సిల్ అయిపోయిందండి, ఉద్యోగం లేదని. కానీ నాకు 40 ఎకరాలు ఉంది, ఒక్కడే బిడ్డ, కానీ చేయలేమని అన్నారు. మా నాన్న నువ్వు మొదటెళ్ళి ఉద్యోగం చేయరా, వచ్చేయడు నువ్వు మానేద్దు అని అన్నాడు. ఇక్కడికి వస్తే ఇది ఇంట్రెస్టింగ్ది. అదేంటనంటే, అతను ఉండే ఏరియాలో ఒక అతను బోండాలు అమ్ముతున్నాడట. అతనికి ఖర్చులు పోను రోజు 8,000 నుంచి 10,000 మిగులుతుందంట. వీడికి బాగా ఇంట్రెస్ట్ కలిగిపోయింది. అరే ఇది భలే అమ్ముతున్నాడు, అక్కడ వాడికి పార్ట్నర్షిప్ ఇవ్వడు కదా. ఇతను ఏం చేశాడంటే, మనం ఇంకొక సెంటర్లో పెడదాం, నువ్వే పిండి రుబ్బు ఇవ్వాలి, టెక్నాలజీ అంతా నీది, పెట్టుబడి అంతా నాది, నేను క్యాష్ డబ్బా దగ్గర ఒకటిని పెడతా, నువ్వేమో అక్కడ బిండి వేసేవాడిని పెట్టు, 50-50 ప్రాఫిట్స్లో అన్నాడు. ఆ అబ్బాయి రెడీ అని అన్నాడు. ఇతని దగ్గర డబ్బులు ఉన్నాయి, కానీ ఇప్పుడు ఇతను ఏంటంటే వాళ్ళ నాన్నకు తెలిస్తే తంతాడేమో, అరే పెళ్లి చేసుకోవాలి, ఉద్యోగం అంటే బోండాలు అమ్ముతానంటావేంట్రా అని చెప్పి అదొక్కదాంతో ఎవరి పేరు పెడితే మా నాన్నకు తెలియకుండా ఉంటుందా అని చూస్తున్నాను సార్ అని అన్నాడు. ఇది ఎందుకు చెప్తున్నానంటే మనం చేసేది చిత్తశుద్ధిగా గనక చేస్తే ఏది చేసినా తప్పు లేదు. ఇవాళ డిగ్రీ అంటే ఇంజనీరింగ్ చదివిన వాళ్లే 10,000 12,000 రూపాయలకి ఉద్యోగం చేయటానికి రెడీగా ఉన్నారు. మరి మనం దోశలు పోసే ఆయనకేమో 30,000 ఇస్తున్నాం, బాగా చేస్తే 50,000 అంటున్నారు. ఇలాంటి దాంట్లో మనం మన దగ్గర ఒక శక్తి పెరగాలి అని అంటే మనకి ఇంట్రెస్ట్ ఉండాలి, శక్తికి తగ్గ వనరులు ఉండాలి. ఇటువంటి వాటితో కాంపిటీషన్ పెరిగి మన భారత దేశం మళ్ళీ అంత గొప్పగా వెళ్ళాలి అని అంటే ఒక నాణ్యమైన విద్య ఉండాలి. ఇప్పుడు నాణ్యమైన విద్య లేదు. తప్పుగా ఎవరైనా అనుకుంటారేమో నాకు తెలియదు, కానీ తప్పు అయితే క్షమించండి. కానీ నాకు తెలిసిన అనుభవంలో నేను తిరిగిన కాలేజీల్లో కానీ ఇవాళ ఒక పేపర్ సర్టిఫికెట్గానే వస్తుంది, కానీ వాళ్ళకి జ్ఞానం అనేది రావట్లేదు. జ్ఞానం లేనప్పుడు ఇంత కాంపిటేటివ్ వరల్డ్లో మనం ఏమీ చేయలేము. ఇది మరి సదస్సుకు కానీ లేకపోతే ఈ దీంట్లో ఒక మనసు విప్పి చెప్పిన మాటగా వచ్చే యువతరానికి బాగుంటుంది. ప్రభుత్వం కూడా దీని మీద దృష్టి సారించి స్కిల్ డెవలప్మెంట్ అనే దానికి వాళ్ళకుండే ఇంట్రెస్ట్తో తీసుకొని మార్కెట్ అవసరాన్ని గనక చూడగలిగితే మళ్ళీ అందరూ నిరుద్యోగులు అనే వాళ్ళు ఎవరూ ఉండకుండా చేయటం అనేది పెద్ద కష్టం కాదు అని నా అభిప్రాయం. సర్వోజనా సుఖినో భవంతు.